సింహాద్రి, రే సింహాద్రి,
సింహాద్రి, పాప నువ్వు.
సింహాద్రి, సింహాద్రి, పాప
మా బాబు కాదు, పాప ఇచ్చేయరా, చెవులు కుట్టద్దు.
చెవులు కుడతారు ఎప్పుడు ఏంటి?
అయితే పాపకు జీవితాంతం దిద్దులే వద్దంటావా?
దుద్దులు నగలు ఏం లేకపోయినా పర్లేదు, అందంగా.
ఓహో, చెవులు కుడితే నొప్పెడుతుంది కదా, మరి ప్రెసెంట్ అయిపోయింది.
సింహాద్రి, సింహాద్రి, పాప నువ్వు ఇటు చూడు, నన్ను చూసి చూడు, నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను.
నేను నేను చూడను. నిజంగానే?
నిజంగా.
జాగ్రత్త.
ఏడవకమ్మా.
అంత భయం ఏమిట్రా?
దడుచుకున్నాడు, దడుచుకున్నాడు.
అందరూ కలిసి పాప ఏడిపిస్తారు. ఊరుకోండి.
పాప చూడరా. పాప ఎలా నవ్వుతుందో చూడరా.
నేను చూడను. అరే బుజ్జిది భలే అందంగా ఉంది.
ఈ మాత్రం దానికి ఎంత గొడవ చేశారు.
మరి అలా గుచ్చిది ఆడరండి చిన్నపిల్లలు.
నమస్కారం.
అయ్యగారు వచ్చారు, త్వరగా కానివ్వండిరా.
నమస్కారం, అందరూ కూర్చోండి కూర్చోండి. రే సింహాద్రి, ఆ ఖాళీగానే ఉందిగా, కూర్చోరా.
పర్లేదయ్యా.
రై కూర్చోమంటుంటే.
మీరు కానివ్వండి, నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను.
రై నేను చెప్తున్నానుగా, కూర్చొని తినరా.
వద్దయ్యా.
కూర్చో. ఏంటి ఏమైంది, ఎందుకు లేచి నిలబడ్డారు?
ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి.
ఓ అందుక. రే సింహాద్రి లేరా.
నేను అప్పుడే చెప్పాను కదయ్యా వద్దని.
సర్లే లేలే, ఇంకా నిలబడి ఉన్నారే, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రై వడ్డించరా, భోంచేయండి, అందరూ భోంచేయండి. రే సింహాద్రి సారా.
అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు?
మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు, కానీ నాకు వీడే ముఖ్యం. రారా.
ఈ ఫోటో బాగుందా?
ఈ ఫోటో చూడండి.
బాగలేదు.
ఇది బాలేదు.
పోనీ ఇది చూడకుండా చెప్తారేంటండి?
బాగలేదు. చూసి చెప్తాను బాగలేదు.
ఇది బాగుంది కదా?
బాలేదు.
ఏంటి చూడకుండానే బాగలేదంటున్నావు?
బాలేదు.
దొరికినవన్నీ నొక్కేసావా?
ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం వేసుకొచ్చానండి.
పాము కాదురా, నేనేరా.
అయ్యో
నాన్న నాన్న నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
వద్దమ్మా వద్దు.
మరెందుకు నాన్న ఫోటోలన్నీ చూడమంటున్నారు?
నేనెక్కడ చూడమన్నాను, మీ అమ్మే చూడమంది.
ఆ
ఆహా, అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా?
అక్క, ఊరికెళ్ళొస్తాను.
ఏంటి అంత తొందర? 4 రోజులు ఉండొచ్చు కదా.
అదెలా కుదురుతుందక్క? నీకేమో డబ్బున్న బావగారు దొరికారు, హాయిగా ఉన్నావు. నాకున్న 4 ఎకరాలు దొరుకోకపోతే డొక్క నిండదు.
అన్నం తిన్నారా?
బాగా తిన్నాం.
అయితే వెళ్ళరండి.
వెళ్ళొస్తాం అక్క.
వస్తాండి.
ఏ శ్రీశైలం?
శ్రీశైలం కాదండి, భద్రాచలం.
ఏదో ఒకటి. ఆ మూట ఏంట్రా?
మూట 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 మూట.
అడుగుతున్నారుగా బాబా, చూపించు.
ఏం లేదు బావా, అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి.
అయ్యో ఇదేంటండి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వరుసగా అన్నారు. మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోను సంచులు తీసుకెళ్తుంటాం, అందుకే సరదాగా ఇక్కడి నుంచి మీరు బట్టలు అవి తెచ్చుకున్నప్పుడు ట్రంక్ పెట్టి తెచ్చుకోండి. నమస్కారం అండి.
అలాగే.
అయ్యో అయ్యా, మీరేమి అనుకోనంటే ఓ చిన్న మాట.
చిన్న మాట ఏంట్రా, పెద్ద మాటే చెప్పు. నిన్నెవరు వద్దన్నారు?
తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగలేదంటున్నారు. మరి అమ్మగారేమో అమ్మాయి గారికి పెళ్లి చేసేయాలని ఆశపడుతున్నారు. ఏమా
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ ఇల్లరిక ఉండే అల్లుడిని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోద్ది.
ఇల్లరిక పల్లుడా? ఎవరన్నా చూసావా?
ఇప్పుడే చూశాను.
ఎవరిని?
మన అమ్మగారి తమ్ముడు గారిని.
రేయ్ ఆపు నీ సలహా.
ఏ ఆయనకేం తక్కువ అండి, మన అమ్మాయి గారికి వరసే అవుతారు. ఏ ఇస్తే తప్ప?
తప్పేంట్రా తప్పు? అలా చెయ్యాల్సి వస్తే నా కూతురికి గొప్పింటి సంబంధమే చేస్తాను.
ఆ మనకున్న ఆస్తి మన ఇద్దరు అమ్మాయిలే కదంటండి, అందులో సగం గౌరవం ఇచ్చారనుకోండి, ఆయన గొప్ప అయిపోతాడు.
నోర్మై, ఇది నీకు సంబంధం లేని విషయం, అనవసరంగా తలదొచ్చుకో.
నాకు సంబంధం లేని చోట నాకేంటండి పని? అలాగే
ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం?
కోపడేది పెద్దవాళ్ళం కాదులేండి, మీ అమ్మాయి మీ ఇష్టం, ఎవరికైనా చేసుకోండి. అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అరవండి, మిమ్మల్ని చూసి అమ్మగారు ఏడుస్తారు. మధ్యలో నాకేంటి, నేనేం చుట్టానా పట్టానా?
సింహాద్రి
నిజంగానే వెళ్ళిపోతున్నాడండి, పిలవండి.
ఎందుకు పిలవాలి? పెద్ద రోషం పొడుచుకొచ్చింది, పోరా.
అయ్యా, ముహూర్తం వేలవుతుంది, పెళ్లి కుమారుని తీసుకురండి.
సింహాద్రి, నీ కాబోయే తీసుకురా.
అలాగే. నా కలుడు ఏంటండి?
నువ్వేగా సెలక్షన్ చేసింది.
భలే వారే.
అకౌంట్లో
వీల్లేదు, నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
అయ్యో ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు? నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఎంత గొప్ప ఇంటికి అల్లుండవుతానని? ఎవడు చేసిన పుణ్యమో.
పుణ్యమా? నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా?
అయ్యో నా బంగారం, నీకు నేను అసలు ద్రోహం చేస్తానా? నేను ఆస్తి కోసమే నా అక్క కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాను. నా ప్రేమంతా నీ మీదే.
ఓరి పాపిష్టి వెధవా, నువ్వు ఇంత మోసగాడివా?
మరేమో అక్క.
ఛీ, నన్ను అలా పిలవద్దు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నది ఆస్తి కాసపడా. నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు.
అంతా నీ వల్లే. అక్కతో మంచి రోజులు తిట్టు తినిపించావు. బయటకెళ్ళు, బయటకెళ్ళు, తగలడు.
నిజం చెప్పావురా, ఈ రోజు మంచి రోజే. తాళి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకిది మంచి రోజే.
అక్క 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 అక్క, నన్ను క్షమించక్క. ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడో తెలియని తనతో దాన్ని పుట్టుకున్నాను. దానికి ఇదే సమయమని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాన్ని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పాడక్క.
నువ్వు ఎలాగైనా తగలడిపోరా, కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయనివ్వను.
వెళ్ళనివ్వడు, నేను వెళ్ళనివ్వడు.
చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు. నేనేదో కారణం చెప్పి పెళ్ళి ఆపేస్తాను. దారి వదులు.
వద్దక్క, వద్దు. నా కల నెరవేరే సమయంలో దాన్ని చనిపోయేదక్క. అక్క, నేను బతుకున్నంత వరకు నీ కూతురికి ఏ అన్యాయం చెయ్యను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను.
చైతీరా, మర్యాదగా దారి వదులు.
ఈ పెళ్ళాగిపోతే నేను చచ్చిపోతాను.
చచ్చిపోరా, నువ్వు చచ్చిపో, కానీ నా కూతుర్ని నేను కాపాడుకోవాలి. తప్పుకో, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి.
తప్పుకోను, నేను తప్పుకోను అక్క, నేను తప్పుకోను, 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 తప్పుకోను.
తప్పుకో, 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 తప్పుకో. ఏమండి? తప్పుకో, తప్పుకో.
చంపేస్తాను వినకపోతే. ఎంత బతిమాలాలే నువ్వు. అక్క,
ముహూర్తం దాటితే మరో 3 నెలల వరకు వేరే ముహూర్తాలు లేవు.
చూస్తూ నిలబడ్డానండి, వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండి.
అలాగే.
వెళ్ళండి.
అటు వెళ్తున్నారేంటి?
అయ్యా, పెళ్లి కొడుకు ఎక్కడ ఉన్నాడో కనపట్లేదండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ
కనపడకుండా ఎక్కడ పోతాడ్రా? అసలు నువ్వు సరిగ్గా చూసావా లేదా?
చూశానండి.
నువ్వెక్కడికి వెళ్ళావయ్యా బాబు?
తామమావ జాతవేదో లక్ష్మీమనపగామినీం
అవతల ముహూర్తానికి టైం అవుతుంటే రారా.
కూర్చో బాబు, కూర్చో.
కూర్చో కూర్చో.
పంతులు గారు, ముహూర్తం టైం అయిపోతుంది, తొందరగానే ఉండే.
మంత్రాలు చదవండి. ఇదేమిటయ్యా, తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు. గోవిందయ్య, నువ్వు వెళ్ళి లక్ష్మీ సింహాద్రి ఎక్కడున్నారో చూసి పిలుచుకురా.
అయ్యా, అలాగే.
కంగారు పడకమ్మా, అమ్మ వచ్చేస్తుంది.
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం. ఏ శాస్త్రి, తాళ తీసుకురా, ముహూర్తం టైం అవుతుంది.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాన్న?
శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర
వస్తుందమ్మా. రా అన్నవరం, నువ్వు త్వరగా వెళ్ళి లక్ష్మిని పిలుచురా.
మాంగళ్యం తంతు
నాన్న.
ఏ ఆగమయ్యా, కన్నతనం లేకుండా నువ్వు తాళి కట్టి చేస్తావా?
నానేనా మమ.
తాళి ఎక్కడ పెట్టావు? మంత్రాలు చదువు.
అన్నీ అయిపోయాయండి.
అయిపోతే అయిపోయినాయి, మళ్ళీ చదువు.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇదంతా? ఎలా జరిగిందమ్మా?
సింహాద్రి, సింహాద్రి, నా తమ్ముడు మంచివాడు కాదు.
ఈ పెళ్లి ఎలాగైనా ఆపించు, నా కూతుర్ని కాపాడు.
అయ్యో,
వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అలాగేనమ్మా, అలాగే. నేను పెళ్ళి ఆపలేకపోయానమ్మా. నేను వెళ్ళేసరికి తాళి కట్టేశాడమ్మా. మన అమ్మాయి మెడలో కట్టిన తాళి నా చేతులతో నేను ఎలా, నువ్వే చెప్పమ్మా. మా అమ్మా అమ్మా,
అమ్మగారిని చంపేశారు. అయ్యగారు, అమ్మగారిని ఎవరో చంపేశారండి.
లక్ష్మి, లక్ష్మి, అయ్యయ్యో, లక్ష్మి,
అమ్మా, అమ్మా,
లక్ష్మి, లక్ష్మి, అరే ఏం జరిగిందో చెప్పరా, ఏం జరిగిందిరా? అరే ఏం జరిగిందో చెప్పరా, చెప్పరా, చెప్పు.
అమ్మగారిని నేనే చంపేశాను.
ఒరే సింహాద్రి, మీ అమ్మగారిని నువ్వు చంపావు. నేను నమ్మనయ్యా, మీ అమ్మగారిని
అన్యాయంగా మా అక్కయ్యని పొట్టలు పెట్టుకున్నావు కదరా.
మా అమ్మ నీకేం అన్యాయం చేసింది? ఎందుకు చంపావు? చెప్పు, ఎందుకు చంపావు? ఎందుకు చంపావు?
చెప్పరా ఏం జరిగింది, చెప్పరా, చెప్పు.
పెళ్లి కొడుకు కనిపించలేదన్న సిరాకుతో అమ్మగారు నన్ను నోటుకొచ్చినట్టు తిట్టేసరికి కోపం ఆపుకోలేక గట్టిగా నెట్టాను. దాంతో ఆ స్తంభానికి తగిలి తల పగిలి చచ్చిపోయారు.
కాదు కాదు, నువ్వు చెప్పుండవు, చెప్పరా, నిజం చెప్పు, ఏం జరిగింది?
చెప్పారుగా, నా చేతులతో నేనే చంపేశానని. అమ్మగారిని నా చేతులతో నేనే చంపేశాను, నా చేతులతో నేనే చంపేశాను అయ్యా. క్షమించండి, క్షమించండి.
లక్ష్మి,
అయ్యా,
నువ్వు అమ్మగారిని చంపలేదు, నేను నమ్మనయ్యా. అయ్యా శివాద్రి.
నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా?
అదేం మాటయ్యా,
నేను బాగుండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా?
మీరు 100 కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా.
అయితే నా మీద ఒట్టు, జరిగిన నిజం నాకు ఇప్పుడు చెప్పాలి. నేను నాశనం అయిపోతే నీకు
అయ్యా, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసయ్యా. కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను. సరిగ్గా అప్పుడే అమ్మాయి గారి మెడలో తాళి కట్టడం అయిపోయింది. చూస్తూ చూస్తూ అది ఎలా తెంచగలని చెప్పండి. అదే కనుక జరిగితే నేను తట్టుకోగలనా? అందుకే నేరం నా మీద వేసుకున్నాను. అల్లుడు గారు ఏదో తొందరలో చేసేస్తుంటారయ్యా. ఆయన తప్పకుండా మారుతారు. మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి. అల్లుడు గారు కూడా అడగండి అయ్యా. పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం సయ్యరయ్యా. అదే కనుక జరిగితే నేను ప్రాణాలతో చచ్చిపోతాను.
రే, నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా?
దానికి మీరున్నారు కదయ్యా, మీరే చూసుకుంటారు.
ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం.
నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చాచా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
వదులు, నా చెయ్యి వదులు.
నౌకరి చేసావు ఎందుకు దాని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి. వీడు ముందు మన ప్రభాతను కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆ రోజే గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా, పద. గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవరా కూనికోరు? వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో, ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను. నన్ను క్షమించండి బాబు.
గోవిందయ్య ముందు యాదవని మెడపెట్టి బయటికి ఏంటండి.
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటి కల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడినివ్వడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా.
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని 15 ఏళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా.
నువ్వు నా బిడ్డవు కాదయ్యా, నా బిడ్డవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
ఇంతకాలం నేను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.